అందరికీ welcome to SruBha vlogs. నేను ఈరోజు నుమాయిష్ ఎగ్జిబిషన్కి వెళ్తున్నాను. నేను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అన్నీ కవర్ చేయలేకపోయాను, because నాకు బెడ్షీట్స్ ఫస్ట్ కొనేసరికి చాలా లగేజ్ అయిపోయింది, నాకు పట్టుకోవడానికి చాలా ప్రాబ్లం ఉండే అనమాట. సో నేను ఇప్పుడు ఇంతకుముందు ఏం మిస్ అయ్యానో అవన్నీ ఇప్పుడు కవర్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ నేను ఈసారి అయితే చికెన్ కర్రీ టాప్స్ తీసుకుందాం అనుకుంటున్నాను. సో చూద్దాం, పెద్దగా షాపింగ్ చేద్దామని ఏం అనుకోవట్లేదు, నా ఫ్రెండ్ వెళ్దామంటే ఇంకెళ్తున్నాం అనమాట. సో చూడండి నేను ఏమేమి తీసుకున్నాను అదంతా ముందు ముందు తెలుస్తుంది. అండ్ మీలో ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో please do like, share and subscribe to my channel. మీకు పక్కనే ఒక నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసుకుంటే నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ వస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళిపోదాం పదండి నుమాయిష్ ఎగ్జిబిషన్.
ये कितना भैया? वन फिफ्टी दो. ये टू लाइन्स आता है, एक ही लाइन है?
నేను లాస్ట్ టైం వీడియోలో చెప్పినట్టుగా నేను గేట్ త్రీ నుంచి వెళ్ళినా కాబట్టి నాకు ఈ ముందున్న జ్యువెలరీ అంతా కనిపించలేదన్నమాట. ఈసారి గేట్ వన్ నుంచి వెళ్ళినా అందుకే ఇదంతా కనిపించినాయి. అండ్ మనకి వెళ్ళగానే ఈ బీడ్స్ తోటి ఏవో చైన్స్ ఉన్నాయి, చాలా ఇవే ఉండే. ఇవి నార్మల్గా డ్రెస్సెస్ పైనకి, వెస్ట్రన్ డ్రెస్సెస్ పైనకి మంచిగా స్టైల్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి. బట్ నేను ఇవన్నీ ఎప్పుడు స్టైల్ చేయలేదు కాబట్టి నేను తీసుకోలేదు. వన్ ఫిఫ్టీకి టూ అన్నాడు, చాలా రీజనబుల్ ఉండే. అండ్ మనం ఒకవేళ బార్గెన్ చేస్తే అవి ఇంకా తగ్గిస్తాడు, కానీ నాకు నేను పెద్దగా స్టైల్ చేయను కదా అని చెప్పి నేను తీసుకోలేదు అవి.
అంటే ఫ్రూట్స్ పెట్టుకోవడానికి నువ్వు డైనింగ్ టేబుల్ ప్రాపర్గా వాడుకోవాలంటే అది పెట్టుకోవచ్చు.
అసలు నుమాయిష్లో టికెట్ ఫస్ట్ నుంచి ఫిఫ్టీ అయినా లేకపోతే ఇప్పుడిప్పుడు ఫిఫ్టీ అయిందా? నాకైతే టెన్ ట్వంటీ ఉన్నట్టే గుర్తు, ముందు నుంచే ఫిఫ్టీ ఉందా నాకు ఇంత ఐడియా లేదు. మీకేమన్నా ఐడియా ఉంటే నాకు కమెంట్లో చెప్పండి.
ఇవేనా అవే స్టాల్ నెంబర్ ఎంత ఇది చూడు.
अच्छा फैब्रिक होगा, मलमल cotton.
Five hundred same rate,
ये कितना?
मलमल cotton eight fifty.
eight fifty है Madam.
ये फाइव हंड्रेड है।
हाँ, ये फाइव हंड्रेड है मैडम। चैनल
ప్రింట్ నక్కో, ప్రింట్ నక్కో.
हाँ, लेकिन थाउजेंड रुपीज़ का आएगा। नॉर्मल मिलता थाउजेंड रुपीज़ का आता।
अच्छी
बोलो भाई।
वो कितना का?
Yes madam, आइए।
muslin, ये प्योर मसलिन है, सेवन थाउजेंड फाइव हंड्रेड.
कलर्स मिल जाते हैं उसमें।
ये
అక్కడ పర్పుల్ కలర్ కుర్తీ ఉంది కదా, అది ఎంత అని అడిగితే సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అని చెప్పిండు.
ఓవర్ ప్రైజీ అనిపించింది నాకైతే. ఎంత క్వాలిటీ మంచిగా ఉన్నా కానీ ఒక కుర్తీకి సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పెట్టి వేసుకు నేనైతే వేసుకోను. చూస్తే కూడా సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే కూడా ఎవరు నమ్మరు. సో నాకైతే అంత మంచిగా అనిపించలేదు. నేనైతే సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో అట్లీస్ట్ థౌజండ్ రూపీస్కి ఒక కుర్తీ అనుకున్నా కానీ సెవెన్ వస్తాయి కదా అనే థాట్లు ఉంటా. మీరు కూడా అంతేనా? కమెంట్ చేయండి. అండ్ మనకి గేట్ వన్ నుంచి ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్లో చికెన్ కర్రీ, మొత్తం చికెన్ కర్రీ స్టాల్స్ ఉన్నాయన్నమాట. కొన్ని దగ్గర అయితే కలెక్షన్ అట్లట్లనే ఉంది, కానీ కొన్ని దగ్గర మంచిగా ఉంది కలెక్షన్.
అండ్ మనకి
మంచి బార్గెన్ స్కిల్స్ ఉంటే ఖచ్చితంగా మనం వెరీ రీజనబుల్ ప్రైస్లో తీసుకోవచ్చు. నేనైతే లాస్ట్ టైం వెళ్ళిన దానికన్నా ఈసారి కొంచెం బార్గెన్ మంచిగానే చేసిన. అండ్ నాతో పాటు నా ఫ్రెండ్ కూడా వచ్చింది కాబట్టి తను కూడా మంచిగానే బార్గెన్ చేస్తుంది. మేమైతే వాడు చెప్పిన ప్రైస్ కన్నా హాఫ్ ఆఫ్ the ప్రైస్కి అయితే తీసుకున్నాం అనిపించింది. పర్వాలేదు, రీజనబుల్ ప్రైస్కే తీసుకున్నాము. నేను మీకు చూపిస్తాను కదా నెక్స్ట్ వ్లాగ్లో, మీరు కూడా చెప్పండి నేను రీజనబుల్ ప్రైస్కి తీసుకున్నానా లేదా అని చెప్పి.
ये कितना का है?
All colour,
బాలే,
इतने कलर मैडम।
ఇది మంచిగా అనిపిస్తుంది.
ఓకే పర్వాలే.
ये ओपन करूं प्रॉपर
ఎంత?
ఓపెన్ ये मेरा సైజ్ है.
ట్వంటీ ఫోర్ ఫిఫ్టీ అటనా?
जी?
ఇది ట్వెల్వ్ హండ్రెడ్ అంటాను.
ये आपका साइज
ట్వెల్వ్ హండ్రెడ్ అంట.
this is fourteen fifty madam. ये वाला
ఈ షాప్ అతన్నైతే లిటరల్గా సావగొట్టినామనే చెప్పాలి. అసలు ఆయన ఎంత ఏ ప్రైస్ అయినా చెప్పని, మేము అనుకున్న ప్రైస్కే స్టిక్ ఆన్ అయిపోయి మాకు అదే ప్రైస్కి కావాలని చెప్పినాము. ముందుకెళ్ళినాం కొంచెం, మళ్ళీ తర్వాత పిలిచాడు, అదంతా అయింది. లాస్ట్కి అయితే మేము అనుకున్న ప్రైస్కి ఇచ్చిండు కుర్తీ అయితే. ఇంతకు మేము ఏమేమి తీసుకున్నామని తెలియాలంటే మీరు నెక్స్ట్ వ్లాగ్ చూడాల్సిందే.
फोर्टीन देगी दो के, इसके क्या देंगे
नहीं,
इसको फाइव हंड्रेड देती मैं।
मैडम? फाइव को छोड़ दो, पचास का रहता तो मान के ले लेता हूँ मैडम, फिफ्टी का रहता तो।
नहीं
सात नंबर हील्स में दो ईच फाइव नहीं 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 फिफ्टीन అయితే दे, नहीं तो नको.
चलिए देखिए सेवनटीन कर कवर दियो, चलो सिक्सटीन दियो, बात है लॉस करके दे दो बोल रहे हैं
नहीं नहीं, आप आप गलत कर रहे हैं ना। नहीं नहीं नहीं, बोल दे दो।
फिफ्टी में
ఈ షాప్లో అయితే ప్రైస్ చెప్పకుండా మా టైం అంతా వేస్ట్ చేసినట్టు అనిపించింది. ప్రైస్ అయితే చెప్పట్లేడు, ఏదో సోది చెప్తున్నాడు. మాకు అస్సలు నచ్చలేదు, అందుకే ఇంక వచ్చేసినాం. కలెక్షన్ బాగుండే కానీ అయినా సోది వల్ల వచ్చేయాల్సి వచ్చింది బయటకి. నేనైతే ఒకటి అబ్జర్వ్ చేసిన, మనం స్టార్టింగ్కి వెళ్ళిన దానికన్నా ఇప్పుడైతే కలెక్షన్ మారింది. చాలా వరకు అయితే కొత్తదే పెట్టారు కలెక్షన్ అంతా. నేను ముందు చెప్పినా కదా దుప్పటాస్ కోసం వెళ్ళినా నాకు ఒక్క దుప్పట్టా కూడా దొరకలేదు అని చెప్పి. అప్పుడు వెళ్ళినప్పుడేమో ఇలాంటి దుప్పటాసే లేకుండే, అసలు నార్మల్ దుప్పట్టా ఉండే, అన్ని పిచ్చి పిచ్చి ఉండే. బట్ ఇప్పుడు మంచిగా ఉన్నాయి దుప్పట్టాలన్నీ. నెక్స్ట్ ఎగ్జిబిషన్ ఒక్కసారి వెళ్తే సరిపోయేది కాదేమో, ఒక two three times compulsory visit చేయాలి, ఎందుకంటే కలెక్షన్ మారుతూ ఉంటుంది కదా.
మేబీ
అండ్ ప్రైజెస్ కూడా నాకు ముందు ప్రైజెస్ కొంచెం తక్కువ అనిపించినాయి, మళ్ళీ ఇప్పుడు కొంచెం ఎక్కువ అనిపించినాయి.
क्या चाहिए आपको?
Forty four size.
ఏ ఏ ये ब्लैक वाला
మీరు ఎవరైనా చికెన్ కర్రీ చాలా రీజనబుల్ ప్రైస్లో చూస్తున్నట్టయితే నేషనల్ హ్యాండ్లూమ్ పక్కన ఒక స్టాల్ ఉంది, దానికైతే వెళ్ళండి. నాకైతే మేము ముందు తీసుకున్న వాటికన్నా ఇక్కడ ఇంకా మంచి ప్రైస్లోనే వచ్చినట్టు అనిపించింది. చాలా మంచి క్లాత్ ఉంది. కొంచెం బార్గెన్ చేస్తే ఆ మంచి మనకి ఇంకా ట్వెల్వ్ హండ్రెడ్ చెప్పినవి కూడా తక్కువకు చేస్తాడు. మేము ఆల్రెడీ ముందు తీసుకున్నాం కాబట్టి ఇక్కడైతే ఏం బార్గెన్ చేయలేదు. బట్ రీజనబుల్ ప్రైస్లో ఏవేవి వచ్చినాయో ఆ టాప్స్ అయితే తీసుకున్నాము. మీరు వెళ్తే ఖచ్చితంగా చెక్అవుట్ చేయండి, because చాలా బాగున్నాయి. క్లాత్ కూడా బాగుంది అండ్ చాలా రీజనబుల్ ప్రైస్లో కూడా ఉన్నాయి. డెలివరీకి మనకు మంచి యూజ్ అవుతాయి ఇవన్నీ.
ठीक है, साइड में रख दो।
సార్ ఫోన్ అది పట్టుకో, డ్రెస్ పట్టుకో. ఎయిట్ హండ్రెడ్ में तीन दे दो.
नहीं आता मैडम, फिक्स रेट है वो वो फिक्स रेट है, नहीं होता मैडम।
थोड़ा हंड्रेड रुपीज तो कम करो ना।
చూడండి, ఒక లేన్ అంతా ఫుల్ చికెన్ కర్రీ టాప్సే ఉన్నాయి. చాలా బాగున్నాయి. అసలు నాకు ఇంత బాగుంటాయని తెలియదు. ఫాలిన్ మెటీరియల్లో ఎక్కువ తీసుకుంటారంట, బట్ నేనైతే ఫాలిన్ మెటీరియల్ తీసుకోను, ఎందుకంటే నాకు ఇది ఎందుకో కంఫర్ట్ అనిపించదు. అందుకే నేనైతే కాటన్లోనే ప్రిఫర్ చేస్తాను. నేనైతే కాటన్వే తీసుకున్నాను. నా ఫ్రెండ్ ఏమో ఫాలిన్ మెటీరియల్ తీసుకుంది చికెన్ కర్రీ.
అర్థమవుతలేదు.
తీసుకో ఒకటి, ఏమవుతుంది? నాకు ఆల్రెడీ ఉంది కదా, నేను వేసుకుంటలే. నాకు బటర్ఫ్లై ఉంది కదా ఆల్రెడీ.
ఈసారి అయితే నేను చూసిన ఎక్కువ కలెక్షన్లో ఈ బటర్ఫ్లై ఫ్రాక్స్ ఒకటి. ఎక్కడ చూడు స్టాల్ స్టాల్కి అయితే ఖచ్చితంగా ఈ బటర్ఫ్లై ఫ్రాక్స్ అయితే ఉన్నాయి. మరీ ఎక్కువ ఉన్నాయి అనిపించింది. అండ్ కనీసం వాళ్ళు పెట్టినప్పుడు వైట్ కలర్లో కాకుండా కొంచెం వేరే కలర్ కూడా పెడితే బాగుండేమో అనిపించింది. నేను ఆల్రెడీ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఏమో పెట్టి స్టిచ్చింగ్ కూడా చేయించుకున్న అప్పట్లో చార్మినార్లో తీసుకొని. బట్ ఇప్పుడైతే వాళ్ళు మంచిగా సిక్స్ హండ్రెడ్కి అమ్ముతున్నారు. బాగున్నాయి, ఒకటి తీసుకోవాలని అనిపించింది, కానీ వైట్ కలర్లోనే ఉన్నాయి. ఇంకొక దగ్గరేమో వేరే కలర్స్ కనిపించాయి, కానీ అవి రెండే కలర్లు ఉండే, అవి కూడా ఏం పెద్దగా నచ్చలే అని తీసుకోలే. బట్ చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే తీసుకోండి, because stitching కూడా వాళ్ళు చాలా బాగా చేసినారు. మనం నార్మల్గా బయట స్టిచ్చింగ్ చేపి చేపించుకుంటే ఈజీగా థౌజండ్ రూపీస్ అడుగుతున్నారు, బట్ వాళ్ళు చాలా మంచిగా నీట్గా స్టిచ్చింగ్ అయితే వేసేసినారు. ఇక్కడ గోలీ సోడా కనిపిస్తే ఆగినాము తాగుదామని చెప్పి, బట్ అస్సలు బాగాలేదు, నాకైతే అస్సలు నచ్చలేదు. దాంట్లో సోడా లేదు, ఏం లేదు. మనకు మంచిగా బండి మీద నిమ్మకాయ పిండి సోడా కొట్టిస్తారు కదా, అక్కడే బాగుంటుంది అనిపించింది. నేనైతే ప్రిఫర్ చేయను, మీరు వెళ్తే అయితే మోస్ట్లీ వెళ్ళకనే చెప్తాను నేనైతే.
ఇవి బాగున్నాయి, క్యూట్ క్యూట్గా కదా. అవి ఎంత నాడు అసలు బాగున్నాయి.
ఇవేనా?
ఈ పక్కనే కూడా బాగున్నాయి.
ఇవా?
టూ టూ
ఇది ఎంత?
దాని పక్కన ఎంత?
ఇవి
అవి చిన్నవే కదా, ఎందుకు వన్ ఫిఫ్టీ? సరే ఇచ్చే రేట్ చెప్పేసేయండి ఇక మీరు.
తీసుకుంటాం. హండ్రెడ్కి ఇవ్వండి ఇవి. ఈ రెండు హండ్రెడ్ హండ్రెడ్కి ఇవ్వండి.
ఆ చిన్న ఎయిటీకి ఇవ్వండి, హండ్రెడ్కి అండి. ఆగండి నేను చూస్తా.
తీసుకుంటా. ये निकालो ना, ये हाँ मल्टी कलर का, हाँ ये निकालो.
ఈ ఆక్సిడైజ్డ్ జ్యువెలరీ ఉన్నాయి కదా, ఇంతకుముందు ఇయర్ రింగ్స్ అయితే మంచిగా ఎయిటీ రూపీస్కి ఫిఫ్టీ రూపీస్కి ఇస్తుండే, బట్ ఇప్పుడు ఏందో హండ్రెడ్ అని ఫిక్స్డ్ అని పెట్టేసినారు. అండ్ ఆ స్టోన్స్ కూడా ఎలివేట్ అవ్వట్లేవు, కొంచెం ఇట్లా డల్ డల్లే ఉండే, నాకైతే నచ్చలేవు అసలు ఈసారి. నేను లాస్ట్ పెట్టిన వీడియోలో నాకు చాలామంది టూ ఫిఫ్టీ కుర్తాస్ ఎక్కడ తీసుకున్నావని అడిగారు. నేను ఆల్రెడీ మెన్షన్ చేశాను, మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను. టాయ్స్ వరల్డ్ అని చెప్పి ఒక షాప్ ఉంది, దాని ఆపోజిట్లో జేఎన్ ఫ్యాక్టరీ అవుట్లెట్ అని చెప్పి ఒక షాప్ ఉండే, దాంట్లో అయితే నేను తీసుకున్నాను. అండ్ ఇప్పుడు టూ ఫిఫ్టీ కుర్తాస్ లేవు, అన్నీ two ninety nine three ninety nine పెట్టేసినారు. And collection కూడా మస్తు తగ్గిపోయింది అనిపించింది. నేను వెళ్ళినప్పుడు చాలా కలెక్షన్ ఉండే, చాలా కుర్తీస్ ఉండే, బట్ ఉన్న దాంట్లో కొన్ని సెలెక్టెడ్ అయితే తీసుకున్నాము, మా ఫ్రెండ్ తీసుకుంది. అండ్ నేను ఒకటి గమనించింది ఏంటంటే మనం నాంపల్లి నుమాయిష్ ఎగ్జిబిషన్కి ఒక టూ టైమ్స్ అయితే ఖచ్చితంగా విజిట్ చేయాలి, ఎందుకంటే ఫస్ట్ విజిట్లోనే అన్నీ అయితే కవర్ చేయలేము. అండ్ నేను ఫస్ట్ స్టార్టింగ్లో వెళ్ళినప్పుడు అయితే కొంచెం ఎక్కువ కలెక్షన్ కనిపించింది, అండ్ ఇప్పుడు ఇంకొంచెం వేరేలా కలెక్షన్ కనిపిస్తుంది. అండ్ నేను ఇప్పుడు అబ్జర్వ్ చేసింది ఏంటంటే మనం బార్గెన్ చేసి ఇప్పుడు తగ్గిస్తున్నారు. అప్పుడు కొంచెం బార్గెన్ చేసినా మనకి ఏం తగ్గించలేదు. Maybe end of the exhibition కాబట్టి ఇప్పుడు తగ్గిస్తున్నారేమో. కొన్ని కొన్ని స్టాల్స్ దగ్గర అయితే కొత్త కలెక్షన్ చూసినా, మేబీ అప్పుడు అవి ఇంకా ఓపెన్ చేసినారో లేదో నాకు తెలియదు. ఈ స్టాల్ దగ్గర అయితే సెవెన్ హండ్రెడ్ కుర్తాస్ చాలా బాగుండే. నాకు కొంచెం లాంగ్ అయిపోతుందేమో అని నేను తీసుకోలేదు, కానీ ఒక కుర్తా అయితే నేను ఇక్కడ తీసుకున్నా, కుర్తా సెట్, అది మీకు చూపిస్తాను నెక్స్ట్. దీంట్లో అయితే సెవెన్ హండ్రెడ్ కుర్తాస్ చాలా బాగున్నాయి. మా ఫ్రెండ్ ఒకటి తీసుకుంది, నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అది అసలు నాకు మస్తు నచ్చింది, బట్ నా సైజ్కి ఓవర్ సైజ్ అయిపోతుంది అని చెప్పి, నాకు మ్యాక్సీ లెక్క అయిపోతుంది అని చెప్పి నేను తీసుకోలేదు. లాస్ట్ టైం వచ్చినప్పుడు నేను ఒక ట్రాన్స్పరెంట్ నెక్ సెట్ తీసుకున్నాను అని చెప్పినా కదా, ఇక్కడ తీసుకుని ఉండే. అది ఎందుకో అది ఊడిపోయింది వెళ్ళిన నేను ఫస్ట్ రోజే. బట్ అతను అడిగినా ఇట్లా ఊడిపోయింది అని అంటే తీసుకురావాల్సింది కదా నేను చేసిస్తుండే అని అన్నాడు. బట్ నాకు అంత థాట్ పోలేదు. మేము సూపర్ కింగ్ బెడ్షీట్స్ కోసం అని చెప్పి చాలా స్టాల్స్ తిరిగి ఉండే, బట్ ఎక్కడ తగ్గించలేరు. చాలా దగ్గర ఫోర్టీన్ హండ్రెడ్ అన్నారు, కానీ తగ్గించలేదు అనమాట. ఒక టూ స్టాల్స్ దగ్గర అయితే ఫోర్టీన్ హండ్రెడ్ అని అంటే ఒక్క బెడ్షీట్ ఫోర్టీన్ హండ్రెడ్ అని చెప్తే మేము రెండు బెడ్షీట్లు ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఒక స్టాల్ దగ్గర తీసుకున్నాం. ఇప్పుడు ఇందాక గ్రీన్ కలర్ చూసినారు కదా, అక్కడైతే సెవెన్ హండ్రెడ్కి ఇచ్చిండు, సేమ్ పికాసో బ్రాండ్. నేను చెప్పినట్టుగా బార్గెన్ చేయండి, ఎంత వీలైతే అంత బార్గెన్ చేయండి, అప్పుడే మీకు మంచి ప్రైస్లో వస్తాయి. మేమైతే కొంచెం రిగ్రెట్ అయినాము, మరీ ఫిఫ్టీ ఫిఫ్టీ రూపీసే కదా అని చెప్పి ఇంకా సర్లే అని అనుకున్నాం అనమాట.
సో ఈ డ్రెస్ చూస్తున్నారు కదా, ఇది సెవెన్ హండ్రెడ్కి వచ్చింది మాకు. అండ్ దీనికి అనుకోకుండా అక్కడి దుప్పట్టా కూడా దొరికింది, అక్కడ ఇయర్ రింగ్స్ కూడా దొరికేసినాయి. సో ఒక అవుట్ఫిట్ అయితే మంచిగా అయిపోయింది అనమాట. కానీ చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చింది. సెవెన్ హండ్రెడ్ అంటే అస్సలు రానే రాదు మనకి. చాలా ప్రీమియం అనిపించింది ఆ టాప్. దుప్పట్టా అయితే టూ హండ్రెడ్కే ఇచ్చిండు అనమాట. నైన్ హండ్రెడ్ ప్లస్ ఆ టాప్స్ అయితే హండ్రెడ్ రూపీస్, థౌజండ్ రూపీస్లో ఫుల్ అవుట్ఫిట్ అయితే వచ్చేసింది. మీకు ఎలా అనిపించింది దుప్పట్టా అండ్ టాప్ కమెంట్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే షాప్లో మేము ఇందాక వైట్ టాప్ తీసుకుని ఉండే. ఇది పూజిత్ ఎంటర్ప్రైజెస్ అనే ఒక బెడ్షీట్ షాప్ ఆపోజిట్లో ఉంది. సెవెన్ హండ్రెడ్కి ఎయిట్ హండ్రెడ్కి అనార్కలి సెట్ అదంతా చాలా బాగున్నాయి. మీరు వెళ్తే కంపల్సరీగా విజిట్ చేయండి. అండ్ ఇక్కడ ఈ జారా ప్రింట్స్ అనే ఒక బెడ్షీట్ స్టోర్లో అయితే నేను కంఫర్టర్ తీసుకున్నాను. ఫోర్ హండ్రెడ్కే వచ్చింది. చాలా కంఫర్ట్ ఉంది అదైతే. మనకు two in one, two sides use చేసుకోవచ్చు ఆ బ్లాంకెట్ అయితే. అసలు నాకు చాలా నచ్చింది. అతను టూ మెంబర్స్కి సరిపోతుందని చెప్తాడు, కానీ వన్ మెంబర్కి అయితే పర్ఫెక్ట్ అది. నేను చాలాసార్లు నుమాయిష్ వెళ్ళినా కానీ ఎప్పుడు అక్కడ చెప్పులు అయితే ట్రై చేయలేదు. ఫర్ the first time నేను ఇక్కడ చెప్పులు తీసుకున్నాను. అండ్ నేను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అని చెప్పిండు అని చెప్పి. ఇప్పుడు చాలా తక్కువ అయిపోయింది ప్రైస్ అంతా. మనం బార్గెన్ చేస్తే టూ ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీకి కూడా ఇచ్చేస్తున్నారు చెప్పులు. ఎండింగ్ అనేమో చాలా రష్ అయితే ఉన్నారు. మేము ఫోర్ థర్టీకి లోపలికి వెళ్ళినాం. ఫోర్ థర్టీ నుంచే స్టార్ట్ అయిపోయింది రష్ అంతా. ఇంకా మాకు ఓపిక అంతా అయిపోయింది. చాలా రష్ ఉన్నారు, తిరిగినాము, అదంతా ఓపిక అయిపోయింది. మనం తిందామని చెప్పి పొటాటో ట్విస్టర్ ఇంకా ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే తిన్నుండే, బాగున్నాయి. వెళ్ళిపోదాం అనుకునే లోపు ఆర్ట్ గ్యాలరీ దగ్గర ఇద్దరు చిన్నపిల్లలు క్లాసికల్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తున్నారు. అది చూసేసి వెళ్ళిపోదామని చెప్పి ఉన్నామన్నమాట. సో ఇంకా మేమైతే అట్లా షాపింగ్ చేసేసుకున్నాము. నేను ఏం తీసుకోవద్దని అనుకున్నాను, బట్ మన ఆడవాళ్ళ గురించి తెలిసిందే కదా, తీసుకోవద్దు అనుకుంటే ఖచ్చితంగా దానికన్నా డబల్ తీసుకుంటాం మనము. లోపల షాపింగ్ కంప్లీట్ చేసేసుకొని బయటకైతే వచ్చేసినాం. నాకైతే ఆక్సిడైజ్ జ్యువెలరీ బయటనే బాగా అనిపిస్తుంది, ఇక్కడే మంచి మంచి కలెక్షన్ పెడతారేమో అనిపిస్తుంది. మీకు కూడా అంతేనా? కమెంట్ చేయండి.
అండ్ నేను ఏమేమి తీసుకున్నాను అదంతా ఇంటికి వెళ్ళగానే అయితే షూట్ చేశాను. బట్ నాకు ఈ వీడియోతో అటాచ్ చేయడం అవ్వలేదు, లెంత్ అయిపోతుంది అని చెప్పి. నెక్స్ట్ వీడియో కోసం స్టే ట్యూన్. అండ్ మీలో ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో please do like, share and subscribe to my channel. మీకు పక్కనే ఒక నోటిఫికేషన్ బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసుకుంటే నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ వస్తుంది. And thank you each and every one who is supporting me in this new journey. Thank you so much for watching the video till the end. Have a good day.